స్మార్ట్ రేషన్ కార్డ్ అంటే డిజిటల్ రేషన్ కార్డ్ అనేది ప్రజెంట్ మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లా వైజ్ మనకి పంపిణీ అయితే జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు కొంతమందికి ఒక డౌట్ ఉందన్న, ప్రజెంట్ మా రేషన్ కార్డ్ అనేది ఎక్కడికి వచ్చింది, ఎక్కడికి వెళ్ళి తెలుసుకోవాలి? సో మా దగ్గరలోని రేషన్ డీలర్ దగ్గరికి వెళ్తే మీ కార్డు అనేది ఇంకా రాలేదని చెప్తున్నారు. అసలు ఎక్కడికి వస్తుంది? ఫస్ట్ పాయింట్. ఇకపోతే మేము పలానా చోట ఉన్నాము, ఇంతకుముందు గతంలో ఇక్కడ ఉన్నాము, ఇప్పుడు ప్రజెంట్ మా రేషన్ కార్డు అనేది ఓల్డ్ ప్లేస్కి వెళ్ళిందా లేదా కొత్తగా ఇక్కడ మేము ఉన్నాం కదా, ప్రజెంట్ ఇక్కడికి వస్తుందా ఏంటి అని ప్రతి ఒక్కరికి డౌట్ అయితే ఉంది. సో ఈ కొత్తగా వచ్చిన డిజిటల్ రేషన్ కార్డు అనేది మీకు ఎప్పుడు వస్తుంది, ఎక్కడ అనేది మీకు డిస్బర్స్మెంట్ అయితే జరుగుతుంది అనేది క్లియర్గా ఆన్లైన్లో మనకు తెలుసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ఒక వెబ్సైట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ వెబ్సైట్ ద్వారా ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే నేను మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేసి మన పేజీని ఇంకా ఫాలో చేసుకోకపోతే వెంటనే ఫాలో చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి మనకి రేషన్ కార్డుకు సంబంధించి సమగ్ర సమాచారం మన వెబ్సైట్లో నేను మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్ట్ ఇరవై ఐదు నుంచి మనకి కొత్త రేషన్ కార్డ్స్ అయితే పంపిణీ ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో కొంతమందికి స్మార్ట్ రేషన్ కార్డ్స్ అయితే వచ్చాయి, ఇంకొంతమందికి ఇంకా రాలేదు. అలాంటి వాళ్ళందరికీ ఈ మంత్ లాస్ట్లో వరకు అయితే వస్తాయి. సో ఇక్కడికి క్లియర్. ఇకపోతే మనకి సంబంధించి ఈ కార్డ్స్ అనేది ఎలా ఉంటాయి, అసలు ఈ కార్డ్స్ అనేది ఎందుకు, ఈ బెనిఫిట్స్ ఏంటో చూసినట్టయితే ఈ కార్డ్స్ ప్రధానంగా మనకి ఎటువంటి రాజకీయ నాయకుల ఫోటోలు అనేది అయితే ఉండవు. జస్ట్ మనకి ఏదైతే సింబల్ అనేది అయితే ఉంటుందో ఆంధ్రప్రదేశ్ సింబల్, ఆ సింబల్ మాత్రమే ఉంటుంది. ఈ కార్డులో ఎటువంటి రాజకీయ నాయకుల ఫోటోలు ఉండవు. ప్రజెంట్ మన కార్డు ఏంటి, దాని వెనకాల వచ్చేసి మనకి ఒక స్కానర్ అయితే ఉంటుంది. ఈ స్కానర్ అనేది మనం స్కాన్ చేస్తే చాలు, మన రేషన్ కార్డుకు సంబంధించి సభ్యులు ఎంతమంది ఉన్నారు ఏంటి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చును. సో ఇకపోతే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూసుకున్నట్టయితే స్టేటస్ అనేది ఎలా చెక్ చేయాలి ఏంటి అనేది నేను మీకు క్లియర్గా వెబ్సైట్ రూపంలో ఆర్టికల్ అయితే ఇచ్చాను. సో డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఉంటుంది, ఆ లింక్ అనేది ఓపెన్ చేస్తాను. ఈ విధంగా మీకు వెబ్సైట్ అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, మీకు ఒక టేబుల్ అయితే కనిపిస్తుంది. Digital ration card status link అనేది ఇక్కడే మీకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సింపుల్గా మీరు లింక్ మీద క్లిక్ చేస్తానే అఫీషియల్ గవర్నమెంట్ వెబ్సైట్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఈ విధంగా వెళ్ళిన తర్వాత మీరు డెస్క్టాప్ సైట్ మోడ్ ఆప్షన్ ఏదైతే ఆన్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా సైడ్ త్రీ డీస్ మీద క్లిక్ చేసి డెస్క్టాప్ సైట్ మోడ్ ఆప్షన్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి. ఆన్ చేసి పెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ చూడండి హోమ్ ఉంటుంది, అలాగే డాష్ బోర్డ్ అని రెండు ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ అప్లై ఫర్ కాంటాక్ట్ ఎఫ్ఏక్యూస్ అని అయితే ఉంటాయి. ఇందులో మీరు చేయాల్సిన పని ఏంటంటే డాష్ బోర్డు మీద క్లిక్ చేయండి. డాష్ బోర్డు మీద క్లిక్ చేస్తానే ఆటోమేటిక్గా మనకి రేషన్ కార్డుకు సంబంధించి కొన్ని సర్వీసులు అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఈ విధంగా జూమ్ చేసుకోండి. జూమ్ చేసిన తర్వాత ఇక్కడ రేషన్ కార్డు అనేది అయితే ఉంది కదా, ఈ రేషన్ కార్డు అనేది సంబంధించి మనకి ఇక్కడ రైస్ కార్డు సెక్షన్ ఒక ఆప్షన్ ఉంటుంది. సింపుల్గా చూడండి, one two three four five అంటే రేషన్ కార్డు సెక్షన్లో ఐదో ఆప్షన్ రేషన్ కార్డు సెక్షన్ ఒక ఆప్షన్ ఉంటుంది. సింపుల్గా మీరు దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. ఈ వెబ్సైట్లో మనకు సంబంధించి పాత రేషన్ కార్డ్ నెంబర్ అయినా సరే, ఇంతకుముందు జగన్ గారి ప్రభుత్వంలో ఇచ్చిన ration I mean rice card number అయినా సరే, ఏదైనా మీరు ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తానే మీకు సంబంధించి మీ కార్డు ఎక్కడ మ్యాపింగ్ అయింది వివరాలు అనేది ఇక్కడ తెలుస్తాయి. అక్కడికి మాత్రమే మన ration card I mean digital ration card అయితే వస్తుంది. సో ఇప్పుడు నేను మీకు లైవ్లో అయితే చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకు సంబంధించి ఏదైతే రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఉందో ఆ నెంబర్, సో నేను పాత రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో మీ ఇష్టం అండి, మీకు నచ్చిన రేషన్ కార్డ్ నెంబర్ అనేది అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేయండి. సెర్చ్ మీద క్లిక్ చేస్తానే డేటా అయితే లోడ్ అవ్వడం జరుగుతుంది. డేటా అయితే లోడ్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, మన కార్డ్ అనేది యాక్టివ్లో ఉంది. ఇకపోతే మనకి సంబంధించి ration card number, rice card number రెండు నెంబర్స్ ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఇకపోతే ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే షాప్ నెంబర్ అనేది అయితే ఉంది. షాప్ నెంబర్ దగ్గర నాలుగు ఒకటిలో రెండు సున్నాలు తొమ్మిది, అంటే ఈ షాప్ నెంబర్ తొమ్మిది అనే దగ్గర మా రేషన్ కార్డ్ అనేది డిజిటల్ రేషన్ కార్డ్ అనేది ఆ డీలర్ దగ్గర అయితే ఉంటుంది. సో మీరు ఇప్పుడు సపోజ్ మీది కడప జిల్లా అనుకోండి, మీరు ప్రజెంట్ వేరే కర్నూలు కానీ అనంతపురం ఎక్కడన్నా ఉన్నట్లయితే, సో మీ రేషన్ డీలర్ ఎక్కడైతే మీకు మ్యాప్ అయి ఉంటారో ఆ మ్యాప్ దగ్గరకు సంబంధించి రేషన్ డీలర్కి మీ రైస్ కార్డ్ అనేది డెలివరీ అవ్వడం జరుగుతుంది. అక్కడికి మీరు వెళ్ళిన తర్వాత ఆ కార్డ్ అనేది మీకు డైరెక్ట్గా విఆర్ఓ గారు అథెంటికేషన్ తీసుకొని ఫేస్ ద్వారా కానీ ఫింగర్ ప్రింట్ ద్వారా కానీ అథెంటికేషన్ తీసుకొని మాత్రమే రేషన్ కార్డ్ అయితే ఇస్తారు. సో వెళ్ళిన వెంటనే రేషన్ కార్డు ఇవ్వరండి, ఎందుకంటే దీనికంటూ ఒక డాష్ బోర్డ్ ఇవ్వడం జరిగింది. ఈ డాష్ బోర్డ్లో మీ వివరాలు అప్డేట్ చేయాలి. సో పలానా పర్సన్ రేషన్ కార్డు తీసుకున్నాడు అనే ఉద్దేశంతో. సో ఇక్కడ మీకు సంబంధించి ఏ మండలము ఏంటి సో అండ్ సో what అనేది మీకు ఇక్కడ క్లియర్గా అనిపించడం జరుగుతుంది. సో ఇక్కడ రేషన్ కార్డ్ స్టేటస్ యాక్టివ్, ఇకపోతే పలానా రేషన్ కార్డ్ షాప్ నెంబర్, ఇకపోతే ఎక్కడ ఏంటి అనంతరాజపురం, పూర్వమిల, కడప జిల్లా, ఇట్లా so and so what details అన్ని రావడం జరుగుతుంది. అలాగే మీ రేషన్ కార్డులో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు ఏంటి అనేది కూడా ఇక్కడ నుంచే తెలుసుకోవచ్చును. సో ఈ విధంగా డిజిటల్ రేషన్ కార్డ్ స్టేటస్ అనేది ఆన్లైన్లో తెలుసుకోవచ్చును. ఇప్పటి వరకు వచ్చిన తాజా సమాచారం ప్రకారం ఈ మంత్ చివరికల్లా అన్ని జిల్లాలలో అందరికీ స్మార్ట్ రేషన్ కార్డ్స్ అయితే వస్తాయి. ఇన్ కేస్ ఇలా ఎవరికైతే స్మార్ట్ రేషన్ కార్డు రాలేదో అలాంటి వాళ్ళందరూ విఆర్ఓ దగ్గర మరొక ఆప్షన్ అయితే రిలీజ్ చేస్తారు. అక్కడ వెళ్ళి మనం మళ్ళీ అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ ప్రకారం. సో ఇంకా మీ డిజిటల్ రేషన్ కార్డు అనేది మీరు స్టేటస్ చెక్ చేసుకున్నారా లేదా, ఇంకే చెక్ చేసుకుంటే ఆల్రెడీ మేము చెక్ చేసుకున్నామన్నా లేదా మా కార్డు ఆల్రెడీ వచ్చింది అని అయితే మెసేజ్ చేయండి. సో ఇంకా మా జిల్లాలో రేషన్ కార్డు అనేది పంచలేదన్నా అని అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.